శ్రీకాకుళం జిల్లాలో అన్ని శాఖలను ఒకే బిల్డింగ్ కిందకు త్వరలో తీసుకురానున్నామని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. శ్రీకాకుళం ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ను ఆయన సందర్శించారు. అక్కడ జరుగుతున్న పనులను సమీక్షించారు. ఫౌండేషన్ వేసిన చంద్రబాబు నాయుడే తిరిగి కలెక్టరేట్ భవనం ప్రారంభించబోతున్నారని తెలిపారు. ఒక్క పోలీస్ శాఖ తప్ప అన్ని శాఖలు ఒకే దగ్గర ఉంటాయన్నారు. కొత్త సంవత్సరానికి కొత్త కలెక్టరేట్ను ప్రారంభించనున్నారు.
కొత్తగా ప్రభుత్వం వచ్చింది. అందులో అదృష్టం ఏమిటంటే ఏ వ్యక్తి ఈ భవనానికి శంకుస్థాపన చేశారో ఆ వ్యక్తే ప్రారంభోత్సవం చేయాలని రాసి పెట్టుంది కాబట్టి గత ప్రభుత్వంలో పెద్దలకి ఆ ఆలోచన రాలేదు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్తో సహా శ్రీకాకుళంలో అన్ని కార్యాలయాలు ఎక్సెప్ట్ పోలీస్ మిగతావన్నీ కూడా ఒకే ప్రిమిసెస్లో తేడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశాం. అందులో ఒక సుందరమైనటువంటి ప్లేసు నాగావళి నది ఒడ్డున ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ భవనం కట్టాం. ఇప్పుడే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పనులన్నీ ఆగిపోయాయి. ఉదయమే కాంట్రాక్టర్తో మాట్లాడాం, ఇప్పుడే అధికారులతో మాట్లాడాం. వారం 10 రోజుల్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాం. మళ్ళీ కాంట్రాక్టర్కి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి పనులు ప్రారంభిస్తాం. 1 month 1.5 మంత్లో మొత్తం ఏవైతే 5% 10% ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి రేపు కొత్త సంవత్సరం నాటికి ఈ భవనాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించి దీన్ని ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.